జై శ్రీరామ్.
అలాగే ఒక పావుగంట చేయడం మీకు ఒక పావుగంట. మీరు ఎన్ని బయలుదేరుతారు?
నాని.
బయట తెప్పించారు.
మొగలు తిరిగారా?
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున మరి నరసాపురం నియోజకవర్గం నరసాపురం పట్టణంలో మరి వైసీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు మరి పెద్దలు గోరు సత్యబాబు గారు, సతీమణి రమాదేవి గారు, గోరు రమాదేవి గారు మరి 27వ వార్డు నుంచి, అదేవిధంగా మరి గంగరాజు గారు మరి ఆయన కూడా మరి 19వ వార్డు నుంచి కూడా మరి కౌన్సిలర్గా మన వైసీపీ పార్టీ నుంచి వాళ్ళందరూ కూడా అధికారులు ఉండడం, మరి ఈ రోజున మరి వారిద్దరూ కూడా వారి అనుచరులతోటి మరి వారి ఫాలోవర్స్ తోటి మరి జనసేన పార్టీలో రావడం, మరి జాయిన్ అవుతున్నందుకు మరి ప్రత్యేకంగా వారిద్దరిని కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, మరి పార్టీ శ్రేయస్సు కొరకు, అదేవిధంగా ఇవాళ మనం అధికారులు ఉన్నాం కాబట్టి ప్రజల శ్రేయస్సు కొరకు కూడా కలిసి మనం పనిచేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి మనందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ముందుకెళ్ళాలని చెప్పి మరి సందర్భంగా కూడా మీకు నేను తెలియజేయడం జరిగింది. మరి సత్యబాబు గారు కూడా గతంలో కూడా మరి 2 పర్యాలు మరి కౌన్సిలర్గా చేసిన అనుభవం ఉన్న వ్యక్తి. మరి గంగరాజు గారు కూడా మరి నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి. మరి వీరి రాకతో కూడా మరి పార్టీకి అదేవిధంగా నియోజకవర్గానికి కూడా మరి మంచి చేకూర్చే విధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారి అనుచరులందరికీ కూడా ఎవరైతే సత్యబాబు గారు ఫాలోవర్స్ కానీ మరి గంగరాజు గారు ఫాలోవర్స్ అని మీరు అందరూ కూడా మరి Pawan Kalyan గారి ఆశయాలు, ఎందుకంటే ఆయన కూడా చూస్తున్న వాళ్ళ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి మరి రాష్ట్రంలో అభివృద్ధి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.